చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చకారుల ఫోన్లు ట్యాప్ చేసి ఉండవచ్చు కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై ఎందుకంటే పోలీసుల్లో పని కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి వెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు మీకు వెళ్ళి డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదు వెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాన్ని మీకు వెళ్ళి అటెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలి దీన్నంతా ఓ ఏదో జరిగిపోయిందట కుంభకోణమాట లంబకోనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం లేం కానీ ఈ పనికి మాలిన డ్రామాపు చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్ చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకే మీరు కానీ చేస్తే చేసిండొచ్చు ఉండొచ్చు లంగలి ఎందుకంటే పోలీసుల్లో పని అది కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు ఆ అటెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి వెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్నదాని మీకెళ్ళి డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదు అన్నదాని మీకెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాని మీద ఆ టెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలి తిన్నంతా ఏదో జరిగిపోయిందట కుంభకోణమాట లంబకోనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చాతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి డ్రామా ఆపు